భగవంతుడు సర్వసముడు. ఎవరికి? అందరికీ, సర్వప్రాణులకి. ద్వేషింపదగినవాడు ప్రేమింపదగినవాడు లేడు అన్నారు. దీని శంకరులు ఒక మంచి ఉదాహరణ చెప్తారు, మనకి బాగా ప్రాక్టికల్గా అర్థమయ్యే ఉదాహరణ. ఎలాగూ అనంటే అగ్నివతు అంటారు. అగ్నివలే. ఏమిటి అగ్నివలే? శీతాకాలంలో, ఇప్పుడు చలికాలంలో, పూర్వకాలం చలిమంట అని వేసుకుండేవారు. చలిమంట వేసుకునేవారు కదా. ఆ చలిమంట వేసుకున్నప్పుడు ఆ మంట కొంచెం దగ్గరలో కూర్చొని ఇలా చేతులు పెట్టి ఇలా కదా, దగ్గరలో కూర్చున్నప్పుడు అది వెచ్చదనాన్ని ఇచ్చి శరీరానికి ఒక సౌకర్యంగా హాయిగా ఉంటుంది దగ్గరగా ఉంటే. అవునా? మంటకి దూరంగా కూర్చున్నాడు అనుకోండి, వాడు వణకాల్సిందే చలి. ఇప్పుడు అగ్నికి దగ్గరగా వచ్చిన వాడి పైన ప్రేమ ఎక్కువ కాదా? అగ్నికి దూరంగా ఉండేవాడి పైన ప్రేమ తక్కువ? తక్కువ లేదు. వాడు దూరంగా ఉంటే అగ్ని ఏం చేస్తుంది? దగ్గర రా, నీకు కూడా ఇస్తాను వెచ్చదనాన్ని. అవునా కాదా? సో అగ్నికి ప్రేమ లేదు, ద్వేషం, రాగము లేదు, ద్వేషము లేదు. వీడి దగ్గరగా వచ్చాడు, వీడికి వెచ్చదనం అనుభవిస్తాడు. దూరంగా ఉంటే వాడికి తాకదు, అంతే. ఆయన దూరంగా నెట్టేయలేదు కదా. ఇప్పుడు చూడండి, పరమాత్మ కూడా అంతే. ఎవరైతే భక్తితో ఆయన్ని భజిస్తారో, భక్తితో ఆయన్ని స్మరణ చేస్తారో, అప్పుడేమవుతుంది? వీడు దగ్గరగా ఉంటున్నాడు. ఎవరికి? భగవంతుడికి. రాగభక్తి కాదు, అసలైన భక్తి. ఎంత లోపలి హృదయంతో తాదాత్మ్యం చెందితే అది భక్తి. పై పైన చెందినప్పుడు వేరు, అది పోతుంది, హృదయంలో నిలవదు. కాబట్టి అన్నిటికంటే మనకి దగ్గర ఏమిటి చెప్పండి? హృదయం. హృదయంలో దేవుడు ఉంటే ఇంకా అంతకంటే దగ్గర ఏమిటి చెప్పండి? అవునా? ఉన్నాడుగా, లేకపోతే అనుకోవచ్చు, ఉన్నవాడినే కదా తలుచుకో. దగ్గరగా ఉన్నాడు కాబట్టే ఉన్నవాడుగా తలుచుకోవాలి. అంత సన్నిహితుడుగా ఎవరు ఉండరు కదా, అవునా కాదా? ఇది ప్రేమ. ఆత్మతో తాదాత్మ్యం చెందితే అది శుద్ధం. దాని నుంచి బయటకు వచ్చినప్పుడు లెవెల్స్ మారిపోతున్నాయి.
అవునా? స్వచ్ఛతలో మార్పు వచ్చేస్తుంది. దేహస్థాయికి వచ్చినప్పుడు మోహం అయిపోతుంది. కుబ్జ కుబ్జ భాగవతంలో అదేం చేసింది? రూపాన్నే చూసి మోహపడింది. దానికి అందుకే ఏం చేశాడు భగవంతుడు? శారీరకమైన ఫలితం ఇచ్చాడు. ఏమిచ్చాడు? 3 వంకర్లు తీసేశాడు అంతే. వంకర్లు తీశాడు అంతే, ఇంకేం చేయలే. ఉద్ధవుడు జ్ఞాన దృష్టితో వచ్చాడు. ఏం చేశాడు? బోధ చేశాడు, పంపించాడు. గోపికలు ఏం చేశాడు? ప్రేమతో వచ్చాడు. అవునా? కాబట్టి వాళ్ళకి ఏది ఇవ్వాలో అది ఇచ్చాడు. అందుకు ఎవరికి ఏదైనా అది ఇస్తాడు భగవంతుడు వీళ్ళ యొక్క దృష్టిని బట్టి. సో భక్తితో, శుద్ధమైన భక్తితో, ఇందాక ఏమైనా ప్రయతాత్మన అని చెప్పాడే, శుద్ధాంతఃకరణముతో భక్తితో అని. సో భక్తితో భజించిన వాడికి భగవంతుడు ఏం చేస్తాడు? హృదయంలోనే పెట్టుకున్నాడు కాబట్టి అప్పుడు భక్తుడు భగవంతుడిని హృదయంలో పెట్టుకున్నాడుగా. అప్పుడు భగవంతుడు ఎక్కడుంటాడు? భక్తుడిలో ఉంటాడు. ఇప్పుడు ఎవరు ఎక్కడున్నారు? భక్తుడిలో భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు భక్తుడిలో ఉన్నాడు. అవునా? దీనికి ఎవరు కారణం? భగవంతుడా? భక్తుడే, భక్తుడే. సో భగవంతుడిని సన్నిహితముగా భావించినప్పుడు, ఆత్మగా భావించినప్పుడు భగవంతుడు వీళ్ళల్లో ఉంటాడు, అంతే కదా. కాబట్టి మయితే వాళ్ళు నాలో ఉన్నారు, నేను వాళ్ళల్లో ఉన్నాను. ఇది సంబంధం, ఆత్మ సంబంధం. ఇందులో శారీరక, మానసిక, బౌద్ధికం ఏమి లేవు, లేవు. అవన్నీ పరిమితులే, అవన్నీ పరిమితులే. ఎందుకంటే దేహంతో ఎంతకు దగ్గర అవుతారు? లోపలికి వెళ్ళలేరుగా, పై పైనే. మనస్సుతో అది కూడా ఎమోషన్ అప్పుడప్పుడు వస్తుంది, కాస్త ఉద్విగ్నత, ఉద్వేగం వస్తుంది. బుద్ధి అంతే, తత్వాన్ని స్మరించకుండా మర్చిపోతుంది. ఇది అలా కాదు. అందుకని అగ్నిలాగా భగవంతుడు ఎవరు? సాక్షి స్వరూపుడై. ఆయనకి ఏమీ పక్షపాత బుద్ధి లేదు అంటారు, పాండవ పక్షపాత అంటారు, కానీ ఆయనకేం పక్షపాతం ఏమీ లేదు. వీళ్ళు భగవంతుడిని సమీపించారు, భగవంతుణ్ణి శరణు పొందారు కాబట్టి అవసరం వచ్చినప్పుడల్లా, ఆపదలు వచ్చినప్పుడల్లా, కష్టం వచ్చినప్పుడల్లా వెంట ఉండి రక్షించాడు. అంతే పాండవులు. మీరు దుర్యోధనాదులు ఆయన్ని శరణు పొందారా? ఆయన సంప్రదించారా? వ్యతిరేకించారు, ఏమో నానా రకాలుగా చేశారు. కాబట్టి ఏమవుతాడు? వాళ్ళు దూరం చేసుకున్నారు అంతే. అయినప్పటికీ కూడా దుర్యోధనుడు అడిగాడు, ఏమడిగాడు? రాజ్యం అడిగాడు, సైన్యాన్ని అడిగాడు. అయినా ఇచ్చేశాడుగా వాడి సైన్యాన్ని. అర్జునుడు నువ్వే కావాలన్నాడు, అందుకని నడిపించాడు మొత్తం సంగ్రామం, నా రంగం అంతా నడిపించేశాడు. నువ్వు కావాలి, నా ముందు నువ్వు ఉంటే చాలు స్వామి. అది సో అప్రోచ్ అంటే సమీపించే దృష్టిని బట్టి. ఇప్పుడు భగవంతుడు ఎవరిలో ఉన్నాడు? సమోహం సర్వభూతేషు ఉన్నప్పటికీ కూడా భక్తితో భజించిన వాడు ఎప్పుడూ భగవంతుడిని హృదయంలోనే భావిస్తాడు, భగవంతుడిలోనే ఉంటాడు, వాడు భగవంతుడు వాళ్ళల్లో ఉంటాడు. ఏమీ దూరం లేదు, మరుగైపోవటం లేదు, వేరు ఇక్కడ భేద దృష్టి లేదు. స్పష్టంగా చెప్పానుగా, సమాధానం అయిపోయింది. అయితే ఇంకో సందేహం, ఏ ఆత్మ ఈ పరమాత్మ లోపలే ఉన్నాడు, ఇదంతా ఎక్కడ సాధ్యమవుతుందిలేండి, భక్తితో కాయ పండు పెట్టడమే కష్టం, ఆ చిత్తం అక్కడ నిలిపి పెట్టడమే కష్టం. అవునా? ఏమో ఏ పాపం చేసామో పూర్వజన్మలో, ఎప్పుడు మనసు అంతా బయటికే పోతుంది కదా, ఏదో మాటి మాటికి లాగుతూ ఉంటుంది, అంతే కదా. అటు పుణ్యపాపాల వల్ల ఏమవుతుందంటే పూర్వజన్మల్లో చేసిన కర్మల యొక్క ఫలితం వల్ల ఆధ్యాత్మిక మార్గంలో నిలవటం కష్టం. సంస్కారాలు ఆ ప్రకారంగా లాగుతూ ఉంటాయి ఒక్కొక్కసారి మనిషిని. అవునా? వాళ్ళు అసురులు ఎందుకయ్యారంటే ఇంకోటి, భక్తి సాధన చేసే వాళ్ళల్లో కూడా ఆ స్ఖలనం అనేది ఉంటుంది. స్ఖలనం అంటే దృష్టి చెదరటం అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా భగవంతుడు నువ్వు బాధపడకు, నువ్వు నిరాశ చెందొద్దు, ఎందుకు ఇటు తిరిగావుగా నా వైపు, ఏమైనా సరే నువ్వు చక్కగా మార్గంలో, మంచి మార్గంలో ఉంటావు, నువ్వు సత్పురుషుడు అవుతావు, అభయం ఇస్తున్నాడు. నిరాశ నిస్పృహలు లేకుండా వాళ్ళకి మంచి ప్రోత్సాహకరమైనటువంటి విషయాన్ని చెప్తున్నాడు. అందుకే భగవద్గీత మాత అన్నారు. తల్లి ఏ రకంగా వాడు చెడ్డ పని చేసిన తల్లి ఏం చేస్తుంది? వాడి దగ్గర తీసి మంచి మాటలు చెప్తుంది. అవునా కాదా? అవునా? అట్లాగే గీతామాత. గీతామాత అంటే తల్లిలాగా భగవంతుడు ఆ రకంగా ఒక ఆశాభావ నిరాశ చెందకుండా పర్వాలేదులే, మంచి మార్గంలో ఉండవు, వస్తావు అని చెప్తున్నారు. అపి చేత్ సుదురాచారః భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్ వ్యవసితో హి సః.
ఇది చాలా ఇంతకుముందు పత్రం పుష్పం చెప్పినట్టుగా ఈ శ్లోకం కూడా ఒక అభయాన్ని ఇస్తుంది, ఒక ప్రామిస్, ఆశాభావం. ఏమిటది? సుదురాచార అపిచేత్, వ్యక్తి ఎవరైనా సుదురాచార, దురాచారుడు అంటే తెలియదు, సుదురాచార అంటే అంతకంటే నికృష్టుడు పాపాత్ముడు లేడు. అలాంటి వాడు అయినప్పటికీ, అపి అంటే చాలా నికృష్టుడు పాపాత్ముడు అయినప్పటికీను, మాం అనన్య భాక్ భజతే అంటే అనన్యమైన దృష్టితో, ఇంకోవైపు దృష్టి లేకుండా దృష్టిని నిలిపి నన్ను ఎప్పుడైతే అతను స్మరిస్తాడో, భక్తితో భావన చేస్తాడో, సహా సాధు ఏవ మంతవ్య, ఏమవుతున్నాడు? అలాంటి వాడు సాధువుగానే పరిగణించబడతాడు. ఎందుకని? సహా సమ్యక్ వ్యవసిత హి, అతను మంచి నిర్ణయం తీసుకున్నాడు కదా, గట్టి నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకున్నాడు కదా. మంచి నిర్ణయం తీసుకుని ఏమవుతున్నాడు? కట్టుబడుతున్నాడు, వేరొక వైపు దృష్టి పెట్టట్లేదు, సాధువుగానే అవుతాడు. పాస్ట్ is past, చెప్పలే, గతం గతః. తెలియక అజ్ఞానంలో పాపం చేసి ఉంటాడు ఎప్పుడో, అవునా? ఒక్కసారి మంచి మార్గం ఇది అని తెలిసిన తర్వాత, పెద్దలు చెప్పిన తర్వాత దాన్ని విని అర్థం చేసుకుని అటువైపే దృష్టి పెట్టడం. అంత గొప్ప ఎగ్జాంపుల్ ఎవరంటే వాల్మీకి. అంతకుముందు ఎవరు ఆయన? ఒక రత్నాకరుడు. రత్నాకరుడు అంటే ఎవరు? దారి దోపిడి దొంగ, హత్యలు చేసేవాడు, చంపేసేవాడు ఏకంగా. దొంగతనం కోసం ఏం చేసేవాడు? డబ్బు యువత లాక్కొని చంపేసి డబ్బు తీసుకునేవాడు. ఎందుకంటే ఘోరమైన పాపాత్ముడు ఎవడుంటాడు చెప్పండి? అట్లాంటి వాడు రత్నాకర్. అలాంటి ఘోరమైన జీవితం. మరి ఏమైపోయింది? టర్నింగ్ పాయింట్ ఎలా వచ్చింది? ఏదో ఎప్పుడో ఎంత కొంచెం పుణ్యం చేసి ఉంటాడు, అవునా కదా? మహాత్ములు సందర్శనం ఎలా ఊరికే క్యాజువల్ దారిలో పోతున్నారు, అడవి దారి గుండా పోతున్నాడు. ఈయన అందరినీ పట్టడం కొట్టడం అలవాటు కదా, వాళ్ళు కూడా అడ్డుకున్నాడు. ఏ మీ దగ్గరే ఉందో తీయండి అని. ఏముంది వాళ్ళ దగ్గర ఏమీ లేవు. సరే మీకు తెలుసు, కథ తెలుసు. ఏమిట్రా ఇంత పాపం చేస్తున్నా, ఎవరికో నా భార్య బిడ్డల కోసం. సరే పోన్లే, నీకు పాపం వస్తుందని తెలుసా? తెలుసు అంటే. మరి పాపం వల్ల ఏమొస్తుందో తెలుసా అంటే దుఃఖం, కష్టం. మరి ఎందుకు చేస్తున్నావు? వాళ్ళ కోసం. సరే ఇప్పుడు నువ్వు వాళ్ళ కోసం ఇంత పాపం చేస్తున్నావు, నీకు వచ్చే పాపంలో వాడు పంచుకుంటారేమో అడిగిరా అన్నాడు. వెళ్ళాడు, అమాయకుడు తెలీదు, వెళ్ళాడు, అడిగాడు భార్య, నా పాపంలో నువ్వు పాలు పంచుకుంటావా, నీకోసం నేను ఇంత పాపాలు చేస్తున్నా అంటే, నాకేం పట్టింది, మీ పాపం మీరే అనుభవించాలి, నాకేం సంబంధం లేదు. నిజంగా కూడా ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, భర్త యొక్క పాప పుణ్యాలతో భార్యకి సంబంధం లేదు. కానీ భర్త చేసిన పుణ్యకార్యాలకు ఆమె సహకరిస్తే, ధర్మకార్యాలకు కనుక సహకరిస్తే అప్పుడు ఆవిడకి హాఫ్ వస్తుంది. అందుకే బెటర్ హాఫ్ అన్నారు. ఎప్పుడు ధర్మచారిణిగా ఉంటే, సహధర్మచారిణి. భార్యకి అసలైన పదం ఏమిటి? సహధర్మచారిణి, నిజమైన పదం. అంటే ఆయన చేసే ధర్మకార్యంలో ఈవిడ సహకరించినప్పుడు ఆవిడకి ఏమొస్తుంది? దీంట్లో సగం పుణ్యం వస్తుంది. సహకరించాలి, భావన ఏకమవ్వాలి, అవునా? మిగతా పాపం మాత్రం రాదు. అయితే పాపానికి కూడా సహకరిస్తే వస్తుంది. ఇదంతా భావన పెట్టి, భావన బట్టి. సరే, ఇప్పుడు ఈ దురాచారం కాబట్టి అలాంటి వాడు ఏవాడు కనువిప్పు కలిగింది వాళ్ళ ఆయనకి కనువిప్పు కలిగి ఇక అంతే, జీవితం మారిపోయింది. ఆయన రామ మంత్రం ఇచ్చాడు, చేశాడు. ఎలా చేశాడు? అనన్య భాక్. ఇక అప్పటి నుంచి దృష్టి ఇంకో చోటికి పోలేదు. ఇప్పటిదాకా చేసిందంతా జీవితం వ్యర్థమైపోయిందని ఒక ఆలోచన కలిగేటప్పటికీ ఇక తీవ్రమైనటువంటి ఏకాగ్ర దృష్టితో ఆయన తపస్సు చేశాడు. అవునా కాదా? ఏమయ్యాడు? ఋషి అవలే, మహర్షి అవలే, బ్రహ్మజ్ఞాని అవలే. మరి రామాయణం వచ్చిందంటే లోకహితం కోసము ఆయనే కదా, ఆయన వల్ల కదా రామాయణం బయటకు వచ్చింది. ఆయన ఉపయోగించుకున్నాడు పరమేశ్వరుడు. శాశ్వతంగా నిలిచిపోలే ఆది కవి, మహర్షి, బ్రహ్మజ్ఞాని. ఎవరండి ఒకప్పుడు అది. సో దురాచారుడైనప్పటికీను అనన్యభాగ్ భజతే, వెనక్కి తిరిగి చూడకుండా, మళ్ళీ ఆ పాపభూయిష్టమైన దాని వైపు చూడకుండా మరి దృష్టి పరమాత్మ వైపు పెట్టినప్పుడు ఏమవుతుంది? సాధువు అవుతాడు. సాధువుగానే పరిగణించాలి. మళ్ళీ అవన్నీ వెళ్ళిపోయాయి, వాడికి ఆ వాసనలన్నీ తీరిపోయాయి, కాలిపోయాయి. పాప పంకిలం అంటే పాపము భస్మం అయిపోతుంది. ఎప్పుడు? పరమాత్మ యొక్క చింతనలో, స్మరణలో. ఏం లేదు, పరమాత్మ అంటే ఎవరు ఎక్కడ ఉన్నాడు? మనలోనే అంతరాత్మగా ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే ఆ దృష్టి మళ్ళిందో అవన్నీ చెరిగి ముద్రలు. గురుదేవులు చెప్తారు, పాపం పాపం అంటే ఏంటి? అదేమన్నా పెద్ద మూట, అదేమన్నా మూట ఏమన్నా బ్యాంకులో ఉండే దాచుకున్న ఇదే సంస్కార రూపంలో ఉంటుంది కదా. ఈ సంస్కార రూపంలో ఉండే పాప చింతనలు, పాప భావములు, ప్రవృత్తులు ఇవన్నీ కూడా పోవటానికి మార్గం ఏంటి చెప్పండి? పరమాత్మ గురించి చింతన, భావన, స్మరణ ఇదే. సో ఇవి పోతే, ఇవి పెరిగినా కొద్దీ ఇవి పక్కకి వెళ్ళిపోతాయి. ముద్రలే కదా, ముద్రలే కదా అవన్నీ, అంతే. సో అజ్ఞానములో తెలియక పాపకర్మలు చేయటం వల్ల సంస్కారాలు ఏర్పడుతున్నాయి.
ఎప్పుడైతే జ్ఞానం కలిగిందో, ఏమంటారు, కనువిప్పు కలిగిందో, ఇది జీవితం, ఇది చెయ్యాల్సింది అని నిర్ణయించుకొని ఇక ఒకటే మార్గం దృష్టి. అనన్య భాక్ అంటే అనన్యమైన దృష్టితో, ఏకాగ్రతతో, వేరొక దాన్ని ఆశ్రయించకుండా తనలో పరమాత్మని భావన చేసిన వాడు ఏమవుతున్నాడు? సాధువు అవుతాడు. సో పాపాత్ముడు కాస్త ఏమవుతున్నాడు? సత్పురుషుడు అవుతాడు, సాధువు అవుతాడు. ఎందుకని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సమ్యక్ వ్యవసిత, అది అంటే చక్కని నిర్ణయం తీసుకున్నాడు, మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఇక మళ్ళీ అటు చూడను, దాంతో ఆ జీవితంతో ఆ కర్మలతో సంబంధం లేదు. ఇది తెలిసి తెలిసి చేసినవాడు, తెలిసి చేసినవాడు, కావాలని చేసినవాడు, అదే ఉన్నవాడు అసురుడు అయిపోతాడు, అలవాటు అయిపోతుంది. విచిత్రం ఏంటంటే కొంత సెన్సిటివిటీ ఉంటే కొంచెం తన్ని తాను గుర్తించగలిగి చూస్తూ ఉన్నవాడు ఓ తప్పు చేసినా ఓటు చేసిన లోపల పొడుస్తుంది అంతరాత్మ. ఎవరికి? లోపల ఆలోచించుకునేవాడికి. ఆలోచనే లేని వాడికి ఏమవుతుంది? అలవాటు అయిపోతుంది. తప్పు లేడు, ఎంత చేసినా ఏమనిపించదు వాడికి. అది తమస్సు, అది తమస్సు. తీవ్రమైన రజస్సు కూడా ఆలోచించి చేయనివ్వదు. అవునా కాదా? ఎప్పుడు వస్తుంది అది? సత్వం ఉన్నప్పుడే వస్తుంది. అవునా? అది ఎప్పుడో తెలియక చేశాడు. ఒక్కసారి ఏదో పూర్వజన్మ సుకృతం ఉంటేనే అసలు ఆ కనువిప్పు కలుగుతుందండి. ఎప్పుడో చేసిన ఉంటుంది. అందుకని వాళ్ళకి ఏమవుతుందంటే ఏదో ఒక సందర్భంలో ఓ శాస్త్ర విషయాన్ని వినటమో, లేదా ఎవరో ఒక మహాత్ముల ద్వారా ఒక సందేశం పొందటమో, లేదా సామాన్యుల ద్వారా అయినా ఒక్కోసారి కొన్ని కొన్ని సందేశాలు అందుతాయి. అది కూడా భగవంతుడి యొక్క ఇచ్ఛతోనే జరుగుతుంది. అది గొప్ప మహాత్ములు అవ్వక్కర్లేదు, అక్కర్లేదు. ఆ సందేశం దొరుకుతుంది వాళ్ళకి ఆ రూపంలో, అంతే. అలాంటి వాడు సాధువుగా పరిగణించబడటమే కాదు, ఇంకా ఎంత గొప్ప స్థితికి వెళ్ళిపోతాడు అలా పట్టుదలగా ఆ మార్గంలో ఉన్నవాడు చెప్తున్నాడు. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి.
ఇక్కడ మరొక ప్రామిస్. ప్రామిస్ అంటే తెలుసు కదా, హామీ. హామీ ఇస్తున్నాడు భగవంతుడు. అండర్లైన్, నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు ఎప్పుడు నశించడు. ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి దురాచారుడైనప్పటికీ మరి అనన్యమైన దృష్టితో నన్ను భజించినప్పుడు సాధువు అవుతాడు. అంతేకాదు, కేవలం సత్పురుషుడు కాదు, ఏమవుతున్నాడు? క్షిప్రం ధర్మాత్మా భవతి. ఏమవుతున్నాడు అతను? ధర్మాత్ముడు అవుతాడు. ఎందుకని? భగవంతుడి వైపు దృష్టి మళ్లించాడు, భగవంతుడిని భావిస్తూ సేవిస్తూ ఉన్నాడు. కాకపోతే ఏమవుతున్నాడు? భగవంతుడి వైపు తిరిగినప్పుడు ధర్మాత్ముడు అవ్వకుండా పాపాత్ముడు ఎలాగవుతాడు? అవునా? తర్వాత శశ్వచ్ఛాంతిం నిగచ్చతి. కేవలం ధర్మాత్ముడే కాదు, ఏమవుతున్నాడు? శాశ్వతమైన శాంతి, ఇక అంతులేని శాంతిని పొందుతాడు. సో ధర్మాత్ముడైన వాడు ఏమవుతున్నాడు? ఏ ధర్మం ఇప్పుడు? ఏ ధర్మం? భగవంతుణ్ణి ఆశ్రయించటం అనన్యమైన ఆశ్రయం. అన్యమైన దాన్ని ఆశ్రయించకుండా భగవంతుడినే ఆశ్రయించటం, స్మరించటం, అనుసంధానం చేయటం, ఇది అనన్యత్వం, ఇది ధర్మం. ఈ ధర్మం ఇంతకుముందు 9వ అధ్యాయం ప్రారంభంలో చెప్పాడు చూసే, సుసుఖం కర్తుం అవ్యయం చెప్పలే. ఇప్పుడు నేను ఈ అధ్యాయంలో చెప్పబోయేదంతా ఏమన్నాడు? ధర్మము, సుసుఖం, అవ్యయం, అవునా? సుసుఖం కర్తం అవ్యయం ధర్మం అన్నాడు. అది ధర్మం, అంతేగాని ఇది లౌకికమైన ధర్మము కాదు. భగవంతుడి వైపు తిరిగితే ఇక లౌకిక ధర్మం అంతా దాటిపోయినట్లే, ఆయన పట్టుకుంటే, ఆయన ఆశ్రయిస్తే. అందుకే సర్వధర్మాన్ని పరిత్యజ్య అన్నాడు. అనలే, భాగవత ధర్మం అది. భగవంతుడిని ఆశ్రయించినటువంటి వాడికి ప్రాపంచిక దృష్టి పడితే కదా, లోపల కూరుకుపోతే కదా అధర్మం అనేటి వచ్చేది, చుట్టుకుండేది. అవునా? మరి భగవంతుడిని ఆశ్రయించకంటే మించిన ధర్మం ఏముంది? అది సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నాడుగా, అది చేస్తున్నాడు. వాడు దుష్టుడైనా సరే ఆయన పట్టుకుంటే చాలు, స్లోగా మార్చాడు. అయితే ఇవాళ పట్టుకొని రేపు మారమంటే మారటం కాదు. ఎంత చేశారు వాల్మీకి, ఎంత చేశాడు ఆయన. అలా in the course of time అన్నట్లు క్రమక్రమంగా శుద్ధాంతఃకరణం అయ్యి చెంది అతను ఏమవుతున్నాడు? భాగవత ధర్మాన్ని ఆశ్రయించిన వాడై అనంత శాంతిని పొందుతాడు. కాబట్టి కౌంతేయ ప్రతిజానీహి, నువ్వు స్పష్టంగా అవగాహన చేసుకో, అర్థం చేసుకో. మే భక్త న ప్రణశ్యతి, నా భక్తుడు ఎన్నడూ కూడా నశించడని నువ్వు అర్థం చేసుకో. ఈ ప్రతిజానీహి అనే దానికి కొంచెం అర్థాలు వేరువేరుగా చెప్తుంటారు. ఏమని? నువ్వు స్పష్టంగా బాగా అవగాహన చేసుకో, నిర్ధారణ చేసుకో అని. మరి కొంతమంది నువ్వు ప్రమాణం చేసి చెప్పు ప్రతిజాని అని చెప్తారు కొంతమంది. ఏదైనా పర్వాలేదు, అన్ని మంచికే. ఇప్పుడు అర్జునుడు డైరెక్ట్ గా చెప్తున్నారు కాబట్టి స్పష్టంగా తెలుసుకో, నా భక్తుడు నశించడు అంటే భగవంతుడిని ఆశ్రయించిన వాడు ఎంత దుర్మార్గుడైనా మంచివాడు అవుతాడు. కాలక్రమంలో ఏమవుతున్నాడు? అతను ధర్మాత్ముడై భాగవత ధర్మాన్ని పట్టుకున్నవాడై శాశ్వత శాంతిని, అంటే మోక్షమే శాశ్వత శాంతి అంటే చచ్చిపోవడం కాదు, చచ్చిపోవడం కాదు అక్కడ. మరేంటి, may his soul rest in peace అంటాడు ఎవరైనా చచ్చిపోతే, అవునా? ప్రార్థనలు చేసేటప్పుడు అని చెప్తుంటారు. అది కాదు, చచ్చిపోయిన తర్వాత వచ్చేది కాదు. మరేమిటిది? పరమాత్మలో మనస్సు లీనము చేసినప్పుడు కలిగేటువంటి శాంతి, ఆ శాంతిని పొందుతాడు. అది శాశ్వత శాంతి అనేది గొప్ప మాట. అంటే ఏంటి? నిరంతరం ఈ అశాంతి అనేది వాడికి ఉండదు. సాధారణంగా పాపం చేసిన వాడికి ఏమవుతుంది? అశాంతి కలుగుతుంది, స్థిరత్వం ఉండదు. అవునా కాదా? పాపం అంటే ఏం లేదు, భగవంతుని మరిచి ప్రపంచ విషయాలే తలుచుకుంటూ తలుచుకుంటూ రాగద్వేషాలు కూరుకుపోవడమే, ఇంకేం లేదు, అదే పాపం. తాదాత్మ్య దోషాలు సంఘ దోషాలతో జరుగుతుంది. ఎప్పుడైతే అటు తిరిగాడో, నిర్ణయం తీసుకున్నాడో, అనన్య దృష్టితో భగవంతుణ్ణి ఆశ్రయించాడో, అనుసంధానం చేస్తున్నాడో పొందుతాడు. సో ఇప్పుడు ఏమైంది? ఇంతకుముందు చేసిందంతా ఏమైంది? ఇంతకుముందు అకౌంట్ లో ఉందా? అకౌంటే క్లోజు లేదు. ఏమైపోయింది అదంతా? మరి అప్పుడు చేసిన పాపాలన్నీ వాడికి శిక్ష పడవండి. అదే తపస్సు, అదే అక్కడ మ్యాజిక్. మ్యాజిక్ కాదు నిజానికి, లాజిక్. ఇది మ్యాజిక్ కాదు, ఏమీ కాదు, ప్యూర్ లాజిక్. ఎందుకని ఇప్పుడు పాపం అంటే ఏంటి? భగవంతుణ్ణి మరిచి రాగద్వేష మొదలైన రజోగుణ తమోగుణ ప్రవృత్తులతో చేసేదంతా పాపం. దాని ఎఫెక్ట్ ఎవరికి ఉంటుంది? కర్మ దుష్కర్మ చేశాడు కాబట్టి ఆ ఫలితం వచ్చి చుట్టుకుంటుంది. సంస్కారాలు కూడా అలాంటి సంస్కారాలు ఏర్పడతాయి, అవునా కదా? సరే, ఒకప్పుడు చేశాడు తెలియక, ఇప్పుడు ఏదో అతని పూర్వజన్మ సుకృతంతో ఒక జ్ఞానం వచ్చింది, ఇది కాదు జీవితం, ఇలా ఉండకూడదు, ఇది చెయ్యాలి, ఆయన ఆశ్రయించాలి అని అర్థమైంది. అర్థమైన తర్వాత అనన్య దృష్టితో భగవంతుడిని పట్టుకున్నాడు, స్మరణాసే అన్ని చేస్తున్నాడు, మనస్సును పరమాత్మ వైపు తిప్పాడు కదే, లీనం అవుతున్నాడు, అనుసంధానం చేస్తారు. ఏమైంది? ఆ పాప సంస్కారాలు ఏమైతే ఇంకా ఉండవు, పోతాయి, డిలీట్. ఈ సంస్కార భగవత్ సంస్కారాలు వచ్చినప్పుడు అయిపోతున్నాయి. శంకర్లు చెప్పలే, ఎప్పటిదాకా సాధన చేయాలంటే ఆ బ్రహ్మాకార వృత్తి తనలో నిలిచేదాకా, అహం వృత్తి చిత్తవృత్తులన్నీ పోయేదాకా, ఇంతే. అది నిలిచిన తర్వాత ఏమవుతున్నాడు? తానే అవుతాడు. పరమాత్మ దృష్టిలో పెట్టడం కాదు, పరమాత్మతో అనుసంధానం లీనం అవటం. లీనమైన వాడు ఇంక దూరం కాడుగా, అప్పుడు ఏమవుతాడు? శాంతిని పొందుతాడు. సో చూడండి, ఇప్పుడు భగవంతుడు ఎంత అభయం ఇస్తున్నాడో. భగవంతుడికి అంత ప్రేమ కదా. దురాచారుడైనా మంచివాడు కావచ్చు, సదాచారుడే కాదు, శాశ్వత శాంతిని పొందవచ్చు. ఎక్కడుందండి బ్యాప్టిజం? బ్యాప్టిజం అంటాడే, అంటే ఏంటి? నువ్వు తప్పులు చేసి ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకో, ఒప్పుకున్న తర్వాత మళ్ళీ పోయి చెయ్యి. బ్యాప్టిజం అంటే ఏంటి? చేసిన తప్పులు చెవిలో చెప్పాలి. ఎవరి చెవిలో? ఆయన ఎవరో ఆయన ఉంటారు, వాళ్ళ చెవిలో చెప్పాలి. చెప్తే పోతాయంట పాప. పోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ పోయి మళ్ళీ చేసుకో, మళ్ళీ వచ్చి చెవిలో చెప్పు. ఇదే బ్యాప్టిజం. ఎందుకంటే అజ్ఞానం ఒప్పుకోవట్లేదు. మళ్ళీ చెవిలో చెప్పుకు మళ్ళీ పోతుంటాయి. అట్లా చెవిలో చెప్పుకొని పోతాయండి. మామూలుగా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే సామెత ఉంది, చేసిన తప్పులు చెప్పుకుంటే పోతుంది, అవునా కదా? అందుకన్నారు అది. మరి మన వాళ్ళు ఏం లేదు, మనస్సు ఏం చేస్తుందంటే తప్పు చేసి అది కప్పుపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. సామాన్యులు అందరూ ఎంతసేపటికి ఒప్పుకోరు, కప్పిపుచ్చుకుంటుంటారు. అలా ఒప్పుకోవటం వల్ల ఒక నిజాయితీ లోపల ఉన్నట్టు లెక్క, అవునా కదా? తప్పు కనుక ఒప్పుకుంటే దాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది, అవునా కదా? మళ్ళీ చేయకుండా సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒప్పుకోకుండా కప్పిపుచ్చుకుంటే ఇక వాడిని ఎవరు బాగుపడారు. అందుకని చేసిన తప్పులు ఒప్పుకుంటే పోతుంది, చెప్పుకుంటే పోతుంది అంటే అదే, వేరే ఏం లేదు. అంటే సిన్సియారిటీ ఉంది, అయ్యో నేను తప్పు చేశాను అని ఒప్పుకున్నాడు, తర్వాత మళ్ళీ ఇంకోసారి చేయకుండా ఉంటాడు. అంతేగాని చెవిలో చెప్పి పోతాయి అనుకుంటే పోదు. అలాంటి బ్యాప్టిజం కాదు మనది. సాధన చేత నిన్ను నీవు ఉద్ధరించుకో, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి, నిన్ను నీవు దిగజార్చుకోకూడదు. ఇది కదా భగవద్గీత చెప్పేది.